మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుతం సౌత్ సినిమా ఇండస్ట్రీలో ఉన్న సీనియర్ హీరోలందరూ దాదాపు 70 సంవత్సరాల వయసుకు దగ్గరలో ఉన్నారు. Chiranjeevi దాదాపు 70 సంవత్సరాల వయసుతో కొనసాగగా మిగిలిన హీరోలందరూ 65 సంవత్సరాలు పైబడిన వారే కావడం విశేషం. ఇక ఇలాంటి సందర్భంలో తమిళ్ సినిమా ఇండస్ట్రీకి చెందిన Rajinikanth లాంటి స్టార్ హీరో సైతం ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక ప్రస్తుతం ఆయనకి 74 సంవత్సరాలు కావడం విశేషం. అయినా కూడా ఎక్కడ తగ్గకుండా స్టార్ హీరోలందరికీ పోటీ ఇస్తూ ఇప్పుడు ఆయన ముందుకు దూసుకెళ్తున్న తీరు చూస్తుంటే నిజంగా ఆయనకు సినిమా అంటే ఎంత ఇష్టమో మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన బాడీ ఏమాత్రం సహకరించకపోయినా కూడా సినిమా కోసం అంత కష్టపడి రియల్ స్టంట్స్ కూడా చేస్తున్నాడు అంటే నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. ఇక తన ఊపిరి ఉన్నంత వరకు తన కెరియర్ ను సినిమాకి అంకితం చేయబోతున్నట్టుగా వార్తలు కూడా వస్తున్నాయి. ఇక దాదాపు Rajinikanth ఇంకా 5 నుంచి 6 సినిమాలు చేసే అవకాశాలైతే ఉన్నాయి. ఇక ఆ తర్వాత తను సినిమా నుంచి రిటైర్మెంట్ ప్రకటించి రెస్ట్ తీసుకోవాలనే ఉద్దేశ్యంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ప్రస్తుతం ఆయన Jailer 2 సినిమా, Jailer 2 movie చేస్తున్నాడు. ఇక ఈ సినిమాకు సంబంధించిన పూర్తి విశేషాలను త్వరలోనే మేకర్స్ కి తెలియజేయనున్నట్టుగా సమాచారం అయితే అందుతుంది. ఇక దీంతో పాటుగా Lokesh Kanakaraj డైరెక్షన్, Director Lokesh Kanakaraj లో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా కూడా సూపర్ సక్సెస్ సాధించి దిశగా ముందుకు వెళ్తుంది. చూడాలి మరి ఈ సినిమాతో ఆయన ఏ మేరకు సక్సెస్ సాధిస్తాడు అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.